హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Mata Vaishno Devi నాణెం ఉందా? ఉంటే మీరు ఆన్లైన్లో 10 లక్షల వరకు సంపాదించవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ప్రతి ఒక్కరూ ఈజీ మనీని ఇష్టపడతారు. సరే, మీ ఇంటి సౌలభ్యం నుంచి కొంత భాగాన్ని చేయడానికి మీకు అవకాశం కావచ్చు. మీరు పాత మరియు అరుదైన కరెన్సీని విక్రయించాలని నిర్ణయించుకుంటే చాలా డబ్బు లభిస్తుంది అని మీరు తెలుసుకోవాలి. అయితే కొన్ని నిర్దిష్ట పాత కరెన్సీ మిగిలిన వాటికంటే చాలా ఎక్కువ విలువైనదని మీకు తెలుసా? ఈ రోజుల్లో చలామణిలో దొరకని ప్రత్యేకమైన 5, 10 రూపాయల నాణెం మీ వద్ద ఉంటే మీరు 10 లక్షల వరకు జేబులో పెట్టుకోవచ్చు. అయితే మీరు ఈ డబ్బు సంపాదించడానికి ఈ నాణాల ప్రత్యేకత ఏంటి? వాటిపై మాతా వైష్ణోదేవి చిత్రాన్ని ముద్రించాలి. మీరు ఇండియా మార్ట్ వంటి ఈ కామర్స్ వెబ్సైట్లలో వివిధ వనరుల ద్వారా నమోదు చేసుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా అరుదైన నాణాల చిత్రాన్ని అప్లోడ్ చేయండి మరియు ఆసక్తికర కొనుగోలుదారులు మిమ్మల్ని సంప్రదిస్తారు. నాణాలను సేకరించడం ఒక అభిరుచి మరియు చాలామంది ప్రజలు తమ ఆసక్తుల కోసం డబ్బులు ఖర్చు చేస్తారు. నాణాలను సేకరించే వ్యక్తిని నాణాల శాస్త్రవేత్త అంటారు. ఇది ప్రాథమికంగా నాణాలు, టోకెన్లు, పేపర్ బిల్లులు మరియు పథకాలతో సహా డబ్బుగా ఉపయోగించే వస్తువులను అధ్యయనం చేయడం, సేకరించడం. కాబట్టి వెబ్సైట్లలో మిమ్మల్ని మీరు నమోదు చేసుకోండి మరియు ఆన్లైన్ చర్చల కోసం మీ నాణాలను ఉంచండి. ఖచ్చితంగా బిడ్ను పొందుతారనేది గ్యారంటీ కాదు, ఎందుకంటే ఇది చాలా వరకు మీ చర్చల నైపుణ్యాలపై ఆధారపడి ఉంటుంది. మొత్తం లావాదేవీ పూర్తిగా విక్రేత మరియు కొనుగోలుదారుపై ఆధారపడి ఉంటుంది. నాణెం ఎంత విలువైనదని వారు పరస్పరం భావిస్తారు. పుదీనా స్థితిలో ఉన్న నాణెం చర్చలు జరపడానికి మరింత మంచిది. ఇండియా మార్ట్ తన వెబ్సైట్లో నాణెం యొక్క స్పష్టమైన చిత్రం అద్భుతాలు చేస్తూ ఉంది అని పేర్కొన్నారు. ప్రత్యేకించి ఇది తెల్లటి నేపథ్యానికి వ్యతిరేకంగా ఉంటుంది. ఇది కొనుగోలుదారులు మీ జాబితాను స్పష్టంగా చూడటానికి అనుమతిస్తుంది. మీరు మీ సంప్రదింపు వివరాలను వెబ్సైట్తో పాటు మీ పాన్ వివరాలను పంచుకోవాలి. మేము ముందే చెప్పినట్లుగా మీరు ఒక్క మాతా వైష్ణోదేవి నాణెం కోసం 10 లక్షల వరకు పొందొచ్చు. అయితే మాతా వైష్ణోదేవి నాణాలను 2002లో శ్రీ మాతా వైష్ణోదేవి పుణ్యక్షేత్రం బోర్డు విడుదల చేసింది. కాబట్టి ఇప్పుడే మీరు త్వరపడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని